Nagarjuna Sagar గేట్లు అన్ననే ఓపెన్ చేస్తాడు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
Imran భాయ్ అన్న వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అని చెప్పేసి నేను చాయ్ అయితే తీసుకొచ్చిన.
పూరి తినాలి, పూరి ఆరోగ్యానికి మంచిది.
వివాహ భోజనంబు వింతైన వంటకం.
150 ఇస్తలేదు.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
500
नकली नोट है,
500.
नकली नोट है। WWF में तीनों बाहर रहते।
ఏ రోహన్ ఏరా పొద్దు పొద్దున్న లేచి నేను నైట్ నుంచి సమీర్ అన్న Imran అన్న ఫ్రెండ్ మొత్తం చాలా కష్టపడుతుంది చూస్తుండు కదా. అందరేమో వండుకుర్రు, ఇగో Imran అన్న ఒకటి వండుకొని ఇప్పుడే లేచిండు. సమీర్ అన్న అయితే నిన్న నైట్ నుంచి కేపన్న సమీర్ అన్న ఎవరు?
మొత్తం పని చేసి
నువ్వు బబ్బు గారు అందరు కలిసి తిన్నికే పోయారుగా నైట్ టైంలో.
పండుకోలే.
అన్న పండుకోవడం కాదన్నా, ఏమన్నా
తినేసి వచ్చినాం అన్న వాళ్ళు కూడా టిఫిన్ తినొచ్చి.
కాకే అయితే తినేసి వచ్చినా అన్న.
ఇప్పుడు తిన్నావా ముఖేష్?
నిన్న నైట్ నుంచి కేపన్న ఇగో ఇప్పుడు పోయి పడుకోవడానికి పోయినా. సమీర్ అన్న కళ్యాణ్ అన్న కేపన్న ఇగో. అరే ఇక్కడ పెట్టు. సో చూస్తారు కదా, ఇది ఎందుకంటే స్టార్ట్ చేసే ముందు డిష్ తీస్తారంట. ఎన్న పేరు అన్న? Imran భాయ్ కా ఏ?
हाँ Imran भाई का।
నా అది నా
मोहम्मद आमिर।
ఈ పిచ్చోని అంటుందిరా అయితే కోపంగా ఉండు. బోలో అన్న, నా ये इसका गाड़ी का नंबर बोलो. అది अरे हिंदी नहीं आता ना, इसका आईडी के बोलो ना, तुम्हारा आईडी।
आईडी भैया मेंशन करते बोले भैया सामने।
ये भी आते वो भी आते हैं ना।
एपी आंध्र प्रदेश।
एपी में आए?
हाँ एपी में आए।
हाँ, बोलो।
ओंगोल।
हमारा गुंटूर।
ఆయన ఒంగోలు నుండి వచ్చిండంట ఆయనతో.
అరే నేను ఇసుక గాడికే బోలో, తూ గాడికే నామ్ బోల్. అన్న చాలా సిగ్గుపడతాడు, ఎందు గురించి అంటే
పెళ్లి కాలేదు, ఇంకా ఎవరైనా అమ్మాయిలు ఉంటే.
నామ్ బోలో.
ఆమీర్ భాయ్.
आमिर भाई का शादी नहीं हो गए।
कोई भी बच्चा रहे तो?
हाँ, कौन भी बच्चा रहे तो मैसेज करो।
బచ్చా కాదు బచ్చి.
हाँ बच्ची इंस्टा आईडी मेंशन करते, पूरा स्माइल करते। कौन उसकी पसंद आए तो मैसेज करो। हाँ,
नंबर इधर डिस्क्रिप्शन में दे दे।
कुछ भी गलती बात करे तो एडजस्ट करो। అరే Imran భాయ్ ఆడికెళ్ళి చూస్తుండు మొత్తం చూస్తుండు, అక్కడికి వెళ్ళి చెక్ చేస్తుండు మొత్తం ఎట్లుంది కథ.
అనుకుంటున్నాను మంచిగా వండుకోండు.
ఎవరు?
లేపిన అన్న ట్రస్ట్ వేస్తలే అంటే అనుకుంటూ వచ్చిండు.
హోయ్.
మళ్ళీ ఎందుకు మజా ఆడతారు?
ఏ సన్నీ అట్లా చేస్తాను Imran అన్న లేప్పుడు ఎంత కరెక్ట్ చెప్పు.
ఆయన లేపినందుకు
చూసిరా సన్నీ అయితే Imran అన్న వండనిస్తలేడు, అట్లా చేస్తుండు.
లేచినాక ఏమైంది, నేను వండుకోంది ఎవరు వండుకోద్దు అలా లేపు అని చెప్పి సమీనా మిమ్మల్ని పంపించిండు.
అన్నా నువ్వు చెప్పినావా అన్న నీ పేరు చేస్తుండు ఎవరు?
అట్లా వండుకుంది లేదా అన్న?
నువ్వులేనా? నాలుగు.
లేపి అనుకున్నాను.
చూడు.
हाँ भाई,
8:30 खोल देता हूँ दुकान। अब बोला उन्हें 9:30 10 बजे खोलता, 8:30 खोलता हूँ।
हाँ वही टाइम होता अपना स्क्रीन में लगा था।
मिनीपल बोर्ड बोलते हैं, लाइटिंग का ऑपरेटर है ये।
बोलते। हाँ
हाँ,
ये पूरा एडजस्ट करने के
पूरा एडजस्ट करने का है, जैसा शार्पियाँ फिर रही, जैसा कलर भाग रही, इस पे रहता
ये डिस्को है, ये डिस्को
कलर भागते हैं, दौड़ते
पूरा। हाँ, कलर भाग रहे देखो, दौड़ रहे देखो कलर,
అరే అవ్వనా అబ్బిచే. అరే చూడండి కలర్ కలర్ వచ్చినాయి మొత్తం కలర్ కలర్.
నైట్ బోర్డ్ ఇంకా బాగా వస్తుంది.
క్యా
देखो पूरे कलर जाते देखो
నైట్ బోర్డ్ ఇంకా బాగా వచ్చింది.
तीनों एक
నువ్వా ఆపరేటర్?
ये कहाँ फंसा देते आमिर भाई?
అరే బ్లూ కలర్
भैया।
इधर देखो, तुम कहाँ रहना मानो, 2 फ्लोर की बिल्डिंग के ऊपर रहना, नीचे रहे तो नहीं ठहरते।
అవు అక్కడ ఉంటాడంట.
वही बोल रहा हूँ भाई को कहाँ डालेंगे बोर्ड।
अरे इसके ऊपर चले जाओ, तुम भी शिवा दोनों चल जाओ।
ఏ
हाँ भाई, अरे किधर से कहाँ तक
हाँ नहीं तो चलो अपन घर के पास से रख के हैंडल कर देंगे। फोन में बोलते रहो Imran भाई इधर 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 इधर।
एक लिफ्ट बना लेना जी तुम ट्रक को ऊपर।
కేపీ అన్న, సమీర్ అన్న, కళ్యాణ్ అన్న ముగ్గురు కలిసి చేయించారు నైట్ అంతా మేల్కొండి.
मिरर बॉल लगाओ बीच में, सेंटर के इसमें मिरर बॉल मिरर बॉल है
సో అప్పుడప్పుడు నేను కూడా మేల్కొని జాకీలు లేపిన కదా అండి. ఇవి మొత్తం చూస్తారు కదా లైటింగ్ చూడండి మొత్తం చెకింగ్ నైట్ అంతా.
బుగ్గలు కాదన్న ఇవి.
Imran అన్న అడుగు చూడవు చెక్ చేపిస్తుండు మొత్తం. అన్న వండుకోలేడు కానీ ఇగో ఈ సన్నీ వాళ్ళంతా లేపుతురు పోయి మొత్తం. బుగ్గ కడుతుండు ఈడ. బుగ్గనా అండి ఇది?
బుగ్గ కాదన్న, మిర్రర్ బాల్ అన్న ఇది.
ఏందన్న మరి మీరు ఏ రౌండ్ ఉంది కదా బుగ్గ అనుకున్నాను నేను. ఇవి షార్ప్ లైట్ల డబ్బాలు ఇవి బాక్సులుగా అంతేనా? ఏనా అయితే మొత్తం వాళ్ళు షార్పిలే
లైట్లు కాదు షార్పీలు, షార్ప్ లైట్లు అంట, స్ట్రైట్ లైట్లు అంట.
లాస్ట్కి లైట్లు అంటారు కదా షార్ప్ లైట్లు. ఆపరేటింగ్ ఇద్దరు సే దేఖ్తే my కాదు 3 2 3 2 అంతేగా బాబా భాయ్.
3
3 2 3
మధ్యలో ఒకటి వస్తుంది, 2 2 3 3 అట్లా.
3 2 3 2
4 5
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
ఎవరికి ఇందిరా ఏం మాట్లాడతా బోత్ బోల్తే
क्या बोलते तुम्हारे बोलो, बहुत क्या बोलते, क्या है तुम्हारा दाढ़ी
ఏ
खाली दाढ़ी है,
है ना?
దాడి
दाढ़ी है।
खाली दाढ़ी है उसको कुछ भी नहीं है
वो कैसा दिख रहा है मालूम है? WWF में तीनों बाहर रहते,
ऐसा दिख रहा हूँ
ఏ ఏరా పేరు పేరు చెప్పాను.
ऐसा दिख रहे हो तीनों आते, एक भैंस की सूरत वो लगा लेके आते।
उसको। गलीज गलीज मॉडल తిడుతున్నా గలీజ్ గలీజ్ మోడల్ తిట్టి నేను
అరే ఎద్దునెత్తి అంటుండు కదా అన్న.
ए ले
అరే అసలు అయిపోలనా అన్న.
नहीं, WWF में आते तीनों जने, बड़े बड़े दाढ़ियां रहते।
ఎవరు ఏం చెప్తుండన్నా?
WWF లో వేసి
www.com లో వస్తావంట నువ్వు,
కొడతావు కాయ కుమార్తె అన్న బోలో.
ఏ
www.com లో వస్తావంట.
WWF లో ముగ్గురు ఉంటారు అన్న తమ్ముళ్ళు.
అరే వాళ్ళు ముగ్గురు ఉంటారు కదా. అరే నాకు ఎర్ర మొత్తం మొత్తం ఇట్లా ఎర్ర ఉంటారు కదా వాళ్ళు.
పెద్ద పెద్ద దాడి
తలకాయ ఇట్లా పెట్టి ఇట్లా వేస్తాడు ఆడే కదా, ఇట్లా వంగి నడుస్తాడు.
రైట్.
అన్నా మయ్యనా హో నేనే అది నేనే.
उन लोगों के उसमें से एक दिख रहे तुम वो। అదే అన్న నువ్వే ఒక అరే
బేటా ఆయన
కాదన్నా వాళ్ళు నా కొడుకులాళ్ళు my.
దాదా ఆయన.
సో అన్న వాళ్ళు అయితే నేపాల్ నుంచి మన సారీ అన్న పేరు మర్చిపోతాను,
గుంటూరు.
Guntur, Guntur, Ongole,
Guntur Ongole Nepal అన్న.
Guntur,
అరే అన్ని గుంటూరు ఉంటాయి అన్న, ఒకటేగా గుంటూరు ఉంటే.
New Guntur, old Guntur.
Old Guntur new గుంటూరుకి వెళ్ళి అయితే వచ్చారు మన గణపతి చూడడానికి. సో ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఏం అనుకోని ఎప్పుడు వస్తావు చెప్పాలి కదా.
ఎవరు నాకు తెలుసు, 4 గంటలకు వస్తావు, 4-5 గంటలకు వస్తావు.
నేను ఈవినింగ్ 8 o'clock వస్తాను. నేను 12 వరకు అనుకున్నాను.
చూసిరుగా ఈ పద్ధతి చేస్తాను, ఈ పద్ధతి చెప్పు.
నేను అంతే ఇప్పుడు అనుకుంటే నేను సాయంత్రం 8కి లేస్తాను.
నువ్వు నైట్ అంతా తిరుగుడే ఉంటుంది కానీ అంతా పోయారుగా బొబ్బగాళ్ళు అందరు అయితే.
రాత్రి తెలిసే సూర్యుడిని అందరూ అన్నారు, పండుకురు అన్నారు.
ఎవరు నువ్వెందుకు అనుకోలే మరి?
నాకు నిద్ర రాదు రాత్రి అంతా.
హిందీ మే బోలో అన్న.
ఇప్పుడే తెలుగు రాదని చెప్పావు మళ్ళా
ట్రస్ట్ లేదు.
ఇది పడిపోతుంటే ఇది పడిపోతుంటే ఇట్లా మళ్ళీ ఫస్ట్ లేచినప్పుడు ఇట్లా కిందికి పడిపోవట్లు ఉంటాయా? పడిపోలే.
పడిపోయిందా?
కదా అన్న, అన్న ఉన్నాడు కదా.
అరే అన్న ఒకసారి మళ్ళీ డౌన్ కాలేదా అన్న?
ఇది ఫిట్టింగ్ అవ్వలే అని ఇట్లా పెట్టినారు
అంత సీనే లేదు.
అప్పుడు లేపింది నేనే అన్న, నీ అందుకే లేచింది.
అన్న. నువ్వు ఒక్కడిని ఎట్లా లేపినావు అన్న? అందరు కలిసి లేపినారు కదా అన్న.
అందరం కలిసి, మరి నేను ఒక్కడిని అయిపోలే, అందరం కలిసి లేపినామన్నా. నువ్వు గట్ట చేయక నా పేరు చెప్పాను, నేను లేపినా చెప్పాను.
అన్న కూడా లేపిండు అన్న, చాలా కష్టపడింది అన్న కూడా.
నైట్ నుంచి అయితే నేను
నైట్ నుంచి మొత్తం ఇగో కళ్ళలు మొత్తం రెడ్ అయిపోయినా అన్నది. మెల్లగా ఇగో చక్కర వస్తుంది అన్నకి.
నాకు బాత్ కరు భయ్యా,
इसके आंखों में आंख
నా కళ్ళు ఎర్రగా ఎర్రగానే.
కళ్ళు చూడన్న అన్నది మొత్తం ఎర్ర.
हिंदी में बोलो भैया.
నేను కేపన్న సమీర్ అన్న అయితే కళ్యాణ్ అన్న నలుగురం, Imran అన్న కూడా వాడుకుండు.
బందింగే
మేమే నలుగురం నైట్ నుంచి మీరు. అరే సన్నీ కూడా మధ్యలో మధ్యలో వచ్చిపోయిండు.
ఎవరు?
నువ్వే వచ్చిందని చెప్తా.
నేను మధ్యలో మధ్యలో వచ్చినాను. నేను నవ్వుతారు వాళ్ళ. నేను ఇంత ఇంటికి కూడా పోలే, అర్థమవుతుందా?
అరే టిఫిన్ చేయని పోలేదా?
టిఫిన్ చేయడానికి ఓ దాఖలు కదా.
మరి బయటికి పోయారు, పోయినట్లే కదా. మేము తిందామన్న నడు పోంపా.
ఇప్పుడు నీకు
పోదామా?
నడు 500 అన్న ఒకటి.
500.
ఏ నకిలీ నోట్ అన్న.
ఐసే దేకే అన్న.
అయినా టిఫిన్
ఏందన్నా ఇగో
ఇగో నాకు 500 లోటు ఎట్లా తెలిసిందంటే నైట్ నుంచి అన్ని ఇవేస్తారు నాకు, అన్న టిప్పిస్తారు అంటే మొత్తం ఇవే లోట్లు.
అరే కార్తీక్
అందుకే ఇగో సన్నీ ఇవి పెట్టుకొని తిరుగుతున్నా, నమ్మకుండా ఎవరికైనా సరే 500.
అదే అయ్యో
ఇగో ఏ ఇది
ఏ 100 రూపాయలు కూడా ఒరిజినల్ ఒరిజినల్.
ఒరిజినల్ అది.
కూడా డూప్లికేట్ నోటే. సో టిఫిన్కి అయితే సరిపోతాయి.
అయితే ఫోన్ మా దగ్గరనే ఉంటుంది. ఫోన్ మా తిను తిను టిఫిన్ తినండి.
టిఫిన్ తినొద్దా సన్నీ? మరి చెయ్యి ఎందుకు పెడుతున్నావు 100 ఇచ్చి? ఇంకో 50 అయితే కదా, ఇంకో 50.
మళ్ళీ ఇంకో ఇది
150 టిఫిన్ అవుతాయి భయ్యాకు. అటువంటి పిలుస్తాం.
150 रुपये में कुछ भी नाश्ता नहीं।
అరే
हमारा स्टाफ पूरे वहाँ पर 6 जने काम कर रहे हैं।
అరే సగం సగం పైసలు ఇచ్చుడు కరెక్ట్ కాదు. అవి ఊట పోతాయి.
అట్లా అంటే 2-3 వేలు అవుతాయి.
ఇంకో 5-6 మంది దాంట్లో నేను వేసి, లేకపోతే Imran అన్న ఫోన్ తీసుకోపోయి వేసాను సార్ అని మంది ఇసుకో లైట్లో క్యా బోల్తే అన్న?
500.
इसको कोन झुम्मर बोलते, कोन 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 कुल्फी लो कोन वसला इसका
కోను కోన్ అంటే ఎవరు? కోన్ ఐస్ క్రీమ్ కుల్ఫీ. ఐస్ క్రీమ్ జుమ్మరు జుమ్మర్ బోల్తే.
स्टैंडलर बोलते।
స్టాండర్డ్ లైట్ नहीं आ रहा ना?
लाइट आ रहा ना ऊपर, रात में दिखता, रात में दिखता।
అల్లు రాత్ కా లైటే ఇవి అంట, రాత్ కా లైట్లు అంట మొత్తము. అన్నకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, ఇద్దరికి సరిపోయింది. సही అన్న, ఖాళీ అన్న.
अच्छा ना, खाली नाश्ता अच्छा ही
అరే
టిఫిన్ కే పైసే దియే నా జీ.
బోలో అన్నా, బోలే అన్న, పోదాం జాకే కాయింగే.
हो गया చెప్పన్నా నడు. हाँ చలో जाएंगे, నడు పోదాం.
పోదాం.
అరే నువ్వు బోలో जाएंगे అన్న.
मैं తెలుగు మే బోల్నా నడన్నా పోదాం.
ये काम कौन देखते हैं అన్న?
అయిపోయింది మొత్తం, ఉన్నాడు చూసుకుంటారు.
ओके. हाँ अरे इधर इधर से गए तो अन्ना हमारे की गुस्सा करते. అరే కామ్ కరేనా సుబే సే.
అరే టిఫిన్ కో పైసే దియే జీ, కిధర్ కే?
150 రూపాయలు రఖ లియే జీ ఉనో.
అరే Imran అన్న అయితే మొత్తం అలసిపోయిండు, పడుకోలే నైట్ నుంచి. ఇప్పుడే కేపనకు రెస్ట్ ఇచ్చిండు, Imran అన్న వచ్చిండు. Imran అన్న నైట్ అంతా వండుకుని నేనే చూసుకున్నా మొత్తం అయితే అసలు యాక్చువల్గా.
అవా ఏమంటున్నానా? నేనే చూసుకున్నా మొత్తం అంటున్నానా?
లేదన్నా, కేపనకి ఇప్పుడే రెస్ట్ ఇచ్చిందని చెప్తున్నానా.
నువ్వేం చేసినావు అని చెప్పు.
అరే మొత్తం నేనే చూసుకున్నా కదా అన్న ఎంబడండి.
ఎందుకు ఇంత ఫ్రెష్ ఉన్నాడు వీడు?
అరే ఇప్పుడు కట్టుకొని వచ్చినా అన్న నేను, పాత వీడియోలు చూడు.
ఇప్పుడు కళ్ళలు కూడా ఎర్రగా అయిపోయింది అన్నది, అయ్యో మొత్తం ఎర్రగా అయిపోయింది అన్నది.
చూడన్నా ఇగో ఎర్రగా అయినాయి కళ్ళు అయితే. అరే మొత్తం కామ్ కరే అన్న తూ మాలూమ్.
మొత్తం డ్రెస్సులు, ఇది మొత్తం డ్రెస్ అన్నానే లేపిండు.
చూడు అట్లా కష్టపడ్డా.
మస్తు కష్టపడిండు. నాది 170 రూపాయలు,
150 రూపాయలు రైట్.
ఈ తెలుగులో చెప్పు ఎన్ని పైసలు తీసుకున్నా.
170 రూపాయలు,
అరే అన్న
150.
150 సారీ,
170 రూపాయలు ఇయ్యన్నా.
170 150 రూపాయలు తీసుకున్నాను అన్న. ఆ జేబులో పెట్టుకున్నాను.
150. అరే नहीं ना साथ में देते ना, पैसा నాకెందుకన్నా. అరే
ఉన్నాయి.
సాటువే
ఉన్నాయి ఉన్నాయి.
అరే తిందామన్నా టిఫిన్ టిఫిన్ खाएंगे कहीं को ऐसा करते हैं ना, मैं हिंदी में
టిఫిన్.
పర్షి భాష,
बोलते हैं ना
చెప్పన్నా చెప్పన్నా.
పర్షి భాష.
Pareshan boys का बड़ा लड्डू छोटा लड्डू, बड़ा लड्डू 1,00,011 रुपीस में गए, छोटा लड्डू
हिंदी में बोलो 11 रुपीस
11 రూపాయలు,
11 रुपए में गए,
पूरा बोलो।
1,11,000,
1,00,011 में गए। छोटा लड्डू पंडू लिए 54 को क्या बोलते हैं, 50 में 5 में गए।
50 पे 4।
क्या बोलते हैं ना,
LED screen చెప్పు అన్న, వాటర్ ప్రూఫ్
నేనే నేర్పించిన అన్నకు. సరే అన్న, కోన్ సికాయ అన్న సికాయ అయితే చెప్తాడు మంచోడు అన్న.
అన్న సికా అన్నిటికీ ఓనర్ అన్న, మా ఓనర్ అన్న, మా ఓనర్ మొత్తం ఈ మొత్తానికి ఓనర్ మా అన్ననే.
ఏ ఓనర్ ఏ అరే అన్న అట్లా చెప్పకన్నా, అన్ని నిజాలు మనం వీడియోలు చెప్పుకోవద్దు అన్న.
మేము
నేను ఓనర్ అని ఎందుకు చెప్తుంది చెప్పు,
చెప్పాలా నిజాలు?
అన్నిటికీ మీరే కదా లైన్.
చెప్పొద్దానా? ఏ ఇవన్నీ కట్ చేయండి, నేను ఓనర్ అని చెప్పేస్తే వాళ్ళు మళ్ళా నాకు పూస్తే
150 రూపాయలు అయితే ఇది
क्या ऑर्डर बन गए तुम?
మామూలు పని మంచిగా ఉండాలా. ఓనర్ గిన్నర్ అని చెప్పిండు అన్న. ఓనర్ గిన్నర్ అంటే అట్లా చెప్పొద్దు అన్న వీడియోలో. నేను ఓనర్ అంటే అందరికి ఇట్లా నువ్వు 150 ఇస్తలే.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
తెలుగు మంచిగా బతికతే అన్న.
మంచిగా బాత్ కర్తే.
తెలుగు బాత్ కడితే కరెక్ట్.
ఇక్కడ బాత్రూంలో వండుకున్నా అన్న.
అరే ఏ అవునా, బాత్రూమ్ లో అనుకున్నా.
అరే అడుగు, వీడియో ఉంది, వీడియో ఉంది అన్న, వీడియో ఉంది.
వీడియోలో చెప్తుండ్రా మొత్తం అందరు చూస్తారా వీడియో.
నేను పోయి వీడియో తీసిన అన్న, వస్తున్నా అని చెప్పి బాత్రూమ్ పోయిండు. అడుగు అన్న కావాలంటే. ఇందాక లేపితే ఏం చెప్పినావు భయ చెప్పు.
వస్తున్నా బాత్రూంలో ఉన్నా అని చెప్పండి.
చూసినా బాత్రూంలోకి వెళ్ళి వచ్చింది. మరి
నేను పండుకున్నావు అంటుండు.
ఏ కాదు అనుకోలే.
పండుకోలే. మరి సునీత అక్కకు, మళ్ళా వెంకట అన్నకు, మన పనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, జిహెచ్ఎంసీ వాళ్ళకి, ఈ పనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అన్న అన్న కుదరే అన్న అన్న నువ్వు
జిహెచ్ఎం 150.
భాయ్
అన్న కన్నా 150 అన్నకి.
ఓ ఇవే పైసలు అయినవి.
అరే ఆయన నేనే కైకు లేతే అన్న బోలో అన్న.
లేలి అన్న జమ్మూ
అరే ఓ నయ్యి అన్న. సో అందరికి thank you so much everyone. అన్న మస్తు సహకరిస్తున్నారు. అన్న అయితే అడ్వాన్స్ ఇచ్చింది. ఇగో మొత్తం పైసలు లెక్క పెట్టి మొత్తం ఖాళీ అన్నకి ఇచ్చేదే మన ఇక్కడ. ఇగో అన్న కిత్తే అన్న మీకా అన్న?
అన్న మేరకు నక్కో భాయ్, భయ్యకు చేద్దాం.
తెలుగు మోగ మాలు మన హిందీ నై. ఇగో అన్న మొత్తం లెక్క పెట్టి మొత్తం పైసలు అన్న అయితే అన్ని ముట్టేసిన అన్నకైతే
నాకు తెలుగు వస్తుంది అన్న.
మొత్తం డూప్లికేట్ చిల్డ్రన్స్ నోట్ ఇచ్చిండు అన్న.
150 అన్న. అట్లా అనే కట్ చేసి
ఇగో అన్ని జీరోలు ఉన్నాయి అన్న దీంట్లో.
ఏ వీడియో అంటే అయిపోతానా అని చెప్పు.
తీపోరా బండి తీతాను.
అరే అదే 5,000 ఎందుకన్నా 50,000 ఉన్నాయి అవి లెక్క పెట్టుకో.
अरे ये वीडियो थंबनेल लगा लेते हैं फोटो लेके।
ఇది కూడా జేబులో పెట్టుకున్నా, అక్కడ నాష్టా చేద్దాం,
అరే దీంతో కలిసి ఇత్తే నాష్టా నాకు అన్న.
టిఫిన్
టిఫిన్ చేద్దాం.
టిఫిన్ సో చూసిరు కదా, ఇన్ని పైసలు ఇస్తే ఒకటి అన్న తీసుకొచ్చిండు Imran అన్న ప్రేమ మీద.
ఇగో బండి ఇంట పెట్టినావు కదా, పో.
పని చేస్తున్నాం అన్న Imran అన్న ప్రేమ మీద.
Imran అన్న Imran నా బోలో.
మేరా నామ్
అరే నీ నామెందుకన్నా దీని పేరు చెప్పు.
దేనికి?
ఈవెంట్
ట్రస్ట్
ఈవెంట్
ఈవెంట్ का नाम
ఇది KSL light and company అన్న. అది కంపెనీ
ये कंपनी का नहीं है ना, ये स्टैंड का ट्रस्ट का बोलो, बोले तो कंपनी का नाम बोले तू. हाँ बोलो, తెలుగు మే బోలో.
క్యా బోల్నా బోలో, తెలుగులో చెప్పాలా? ఏం చెప్పాలి చెప్ప.
ఇది డస్ట్ గులుతుండు సమీరన్న, మొత్తం తొప్పేస్తుండు. నైట్ నుంచి అయితే చాలా కష్టపడి డస్ట్ తెప్పించిన, ఇప్పుడు తెచ్చిరాళ్ళు. సో
ఈ స్క్రీన్ది కూడా కొంచెం చెప్పండి మా స్పీడ్ స్పీడ్ చేస్తాను.
నడు నడు నడు. ఈ అన్న అయితే మొత్తం
मारो
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మంచిగా మాడదాం.
ముట్టకు, దాన్ని ముట్టకు, ఎందుకు
అద్దం అద్దం.
ముట్టకుండా పని చేయ.
డైరెక్ట్ ఉంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అటాక్ नहीं करते.
नहीं नहीं नहीं, समीर ना करे हमारे ना, हमारे दोस्त है ना, उन्हें दोस्त इसका नाम भी Imran भाई है.
ఆమె
आमिर भाई Imran ఎవరు అన్న పేరు క్యా? అన్న శ్రీకాంత్ అన్న. మొత్తం ఎల్ఈడి ఈయన అన్న శ్రీకాంత్ అన్న. మొత్తం ఈ ఈ ఈ क्या बोलते हैं రౌండ్ ఈ అన్ని ఈ सबको उन्हें మొత్తం లీడర్ है. हमारा नाम बोले అన్న Imran భాయ్.
नहीं नहीं, ఉదర్ లీడర్.
అరే కాదన్నా నీవే నువ్వు.
నేను కాదన్నా.
అరే బోర్డు మీద నీ ఫోటో ఉంది, బోలో అన్న.
దీని గురించి చెప్పాను వీళ్ళకి.
ఏ
ఇది స్ట్రైట్ లైట్ అంటే
స్ట్రీట్ లైట్
స్ట్రేట్ పడుతుంది కాబట్టి స్ట్రేట్ లైటే కదన్న, సీదా పడుతుంది కదా.
సీదా కదన్నా అన్న పోయిండు అన్న, ఎవరు లేరు.
సో అన్న వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అని చెప్పేసి నేను చాయ్ అయితే తీసుకొచ్చిన. భయ్యా చాయ్
చాయ్ వద్దన్న, అప్పటి నుంచి చాయ్ తాకిస్తున్నావు, నాష్టా చేపిస్తున్నావు.
అరే చాయ్ తాగానా?
భయ్యా
ఇప్పుడు తెలుగులో చెప్పు. వీడికి అన్న పోయిండు అనుకో, పని అయిపోతా అని చెప్పేసి బయటికి వదులుతలేము. టిఫిన్ టిఫిన్ అనుకో. అరే చాయ్ తెచ్చినామన్నా చాయ్
11 బజే పోయిండు, 11 బజే పోయిండు.
గంగుకి మొన్న హాస్పిటల్ పోయిండు, కాళ్ళు పట్టేసినాయి, అందు గురించి గంగు లేడు నైట్ నుంచి. ఇగో అందరిని ఉట్టిన తినమంటే ఉట్ట తినకుండా పంపిస్తుండు.
ఇది అన్న, ఇది మొత్తం మా టీం అన్న, ఇగో ఇక్కడ మొత్తం ఉన్నారు.
మొత్తం ఎంతమంది అన్న
7 మెంబర్స్ పని చేసినారన్న. ఇది మొత్తం నైట్ నుంచి ఇప్పుడు వరకు పని చేసినారు, చాలా కష్టపడిన అన్న.
మొత్తం నైట్ నుంచి? సో చాలా కష్టపడ్డారు 7 మెంబర్స్ అయితే నైట్ నుంచి.
డబల్ డబల్ పేమెంట్ అంట అన్న.
డబల్ సింగిల్ అయ్యాడు అన్న అంటే నువ్వు డబుల్ పేమెంట్ ఎట్లా అడుగుతావు చెప్పు. ఇస్తాడా డబుల్ పేమెంట్?
సరే అన్న, డబల్ పేమెంట్ ఇస్తా అన్న, బరాబర్ ఇస్తా.
ఇస్తున్నావు అన్న బరాబర్?
పని అయితే మంచిగా అయినా సాయంత్రం వరకు మొత్తం సెట్ అయిపోతుంది.
అంతేనా?
ఫిర్ మిలేంగే अपन 6 బజే కే బాద్.
నాగార్జున సాగర్ గేట్లు అన్ననే ఓపెన్ చేస్తాడు. చెప్పు, ఎడికెళ్ళి వచ్చినావు?
మాచర్ల.
మాచర్ల ఎందుకు ఆనైతే?
రంగు రంగు రంగుల కంపెనీ ఇస్తాడన్నా.
లేదన్నా, నిన్న బొమ్మ
అరే అట్ట కాలేజ్ పోయినావా? జాయిన్ కాలే, ఎన్ని రోజులు అవుతుంది జాయిన్ కాలేదా రా?
కాలేజ్ అని ఎట్లా చెప్తున్నావు?
అంటే జాయిన్ అయినా కానీ కాలేజ్ ఇంతవరకు వెళ్ళాలి అన్న.
అరే లేపురా ఇంటి, లేపు, ఉల్టా లేపు, ఉల్టా లేపు.
అన్న నిన్ను చూసిన సంతోషం అవుతుంది, మాట వస్తలేదు, చెప్పనీకి కూడా వస్తలేదు, ఎందుకు పోలే కూడా.
మాట వస్తారు, మాట్లాడుతున్నావు కదరా. సరే డాన్స్ ఆడు.
అడు గంగు బ్యాండ్ కొట్టు మామ.
గంగన్న వాటర్ బాటిల్.
పూరి తినాలి, పూరి ఆరోగ్యానికి మంచిది.
వివాహ భోజనంబు వింతైన వంటకం.
గంగు నువ్వు పంపించినావు వాటర్.
20 రూపాయలు తీసుకొని రైట్ అయిపోతారు, సీట్ తాగుకుంటారు బయట పోయి.
ఇంత నీడకుంటారు.
<laughs>